Welcome to SVN news. Visakha steel plant సిఈడిలో contract కార్మికులుగా గత 30 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న కార్మికుల టెండర్ అగ్రిమెంట్ గత అక్టోబర్ 2024కి పూర్తయింది. అప్పటి నుంచి 7వ జోన్లో 150 మంది కార్మికులు నేటి నుంచి ఉపాధి లేకపోవడం తమ కుటుంబంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ విషయంపై సంబంధిత అధికారులతో మాట్లాడి తమకు ఒక మార్గం చూపించాలని కార్మిక సంఘ నాయకులు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మేము వర్క్ చేస్తామండి. Steel plant Vizag steel plant civil engineering డిపార్ట్మెంట్లో పనిచేస్తాము. 7 జోన్లు 154 మంది వర్కర్లు. మాకు 4 నెలలు పనిచేసి ఒక నెల జీతం ఇచ్చారండి, మిగతా నెలలు ఇవ్వలేదండి. అప్పటి నుండి 7 నెలలు అయింది టెండర్ పెడతామని చెప్పారు ఆ జిఎం గారు రవికుమార్ గారు. ఇప్పటి వరకు టెండర్ పెట్టలేదండి. పెడతానని అలా కాలయాపన చేస్తానండి. మాకు పని కావాలని మేము ఈ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి అడుగుతున్నాం. మళ్ళీ మమ్మల్ని టెండర్ పెట్టి కలెక్టర్ గారిని కలుస్తాము, లెటర్ ఇస్తాము, కలెక్టర్ గారికి లెటర్ ఇస్తామండి.
కలెక్టర్ గారిని కలిసారు.
అందుకోసం వచ్చామండి ఇక్కడికి అందరూ.
మీకు ఎటువంటి న్యాయం కావాలని కోరుతున్నారు?
మాకు ఇన్ని పని కావాలండి. అనుకున్న వాళ్ళందరికీ ఇచ్చారు, ముందున్న జోన్లకి ఇవ్వలేదండి. అనుకున్న జోన్లకి ఇచ్చారు, 11 జోన్లు, 7 జోన్లకి ఇచ్చినారు. మేము 7 జోన్లకి ఇవ్వలేదు, 4 జోన్లకి ఇచ్చారు. దానికోసం మళ్ళీ మేము ఇప్పుడు అడుగుతున్నామండి. పెడతానంటాను, రోజు రోజుకి అలా కాలయాపన చేస్తాను. తొందరగా పెట్టాలని మేము కలెక్టర్ గారికి లెటర్ ఇద్దామని వచ్చామండి. అది.